రాజకీయాల్లో సొంత మనుషులతోనే కొన్నిసార్లు ఓటములు ఎదురవుతుంటాయి. శత్రువులు ఎక్కడో ఉండరు, మనతోనే మన పక్కనే ఉంటారన్న ఉదాహరణ అచ్చం జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రికి తేటతెల్లం చేసింది. ఎన్నికల్లో తాను గెలిచి రాజీనామా చేసిన బుద్గాం నియోజకవర్గంలో ఉప ఎన్నికల్లో పార్టీ ఓటమికి కారణం ఆ పార్టీకి చెందిన సొంత ఎంపీనేనని నేరుగా ఒమర్ అబ్దుల్లా వ్యాఖ్యానించాడు. అయితే ఆ పార్టీ ఎంపీ చేసిన తప్పేంటని చూస్తే ప్రజాకాంక్షల మేరకు నడుచుకోవడమేనని అర్థమవుతోంది. పార్టీ ఓటమి తర్వాత మీడియా ఎదుట ఒమర్ అబ్దుల్లా ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. బుద్గాం ఓటమికి ఆ పార్టీ ఎంపీ రుహుల్లా చేసిన రాజకీయ ఆత్మహత్య ఫలితమని ఆరోపించాడు. పార్టీ చరిత్రలో మొదటిసారి ఒక పార్టీ నేతపై బహిరంగంగా విమర్శించడం, ఎన్నో సంవత్సరాల నమ్మకం ఒక్కసారిగా విరిగిపోయిందన్నాడు. ఒమర్ ఆరోపణలపై రుహుల్లా మాత్రం వెనక్కి తగ్గలేదు. తాను పార్టీ సిద్ధాంతాన్నే అనుసరిస్తున్నానని, నాయకత్వం మాత్రం ఆ మార్గం వదిలేసిందని వ్యాఖ్యానించాడు. బుద్గాం తీర్పు జమ్మూ కాశ్మీర్ మొత్తానికి కొత్త తీర్పిచ్చింది. బుద్గాం షియా ప్రభావం ఉన్న ప్రాంతం. ఈ సెగ్మెంట్లో అభ్యర్థిని నిలబెట్టినప్పుడల్లా ఎన్సీ గెలుపు వస్తోంది. కానీ ఈసారి పరిస్థితి భిన్నంగా ఉంది. రుహుల్లా కుటుంబం స్థానికంగా ఉన్న ప్రభావం ఎంత పెద్దదో పార్టీ అంచనా వెయ్యలేకపోయింది. జనం ఒక్కో బూత్ వద్ద నిశ్శబ్దంగా ఎన్సీని తిరస్కరించడం ఫలితాలతో రుజువైంది. కారణం బయటకు చెప్పకున్నా బ్యాలెట్ బాక్సుల్లో మాత్రం తమ వాదనను ఓటర్లు స్పష్టం చేశారు. పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి అగా సయ్యద్ ముంతాజిర్ మొహదీ 4478 ఓట్ల తేడాతో గెలవగా అది కేవలం ఒక అభ్యర్థి విజయం కాదు, ఎన్సీకి ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లాకు స్పష్టమైన హెచ్చరిక అని భావించాలి. బుద్గాం ఓటమి ఎన్సీ చరిత్రలో మరిచిపోని ఘటన అయితే పార్టీలోని విభేదాలు, అహంకారం, అంతర్గత చీలికలు గట్టి సందేశమిచ్చాయి. రాజకీయంగా ఇది ఒక సందేశాన్నిచ్చింది. శత్రువులు ఎక్కడో ఉండరని, మనతో కలిసి ఉండి మనల్ని దెబ్బ కొడతారని. ఈ ఓటమి కేవలం ఎన్నికల పరాజయం కాదు, ఇది తిరుగుబాటు కథ. రుహుల్లా తిరుగుబాటు శబ్దం ఇప్పుడు సీఎం ఒమర్ అబ్దుల్లాకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఎన్సీ లోక్సభ ఎంపీ సయ్యద్ రుహుల్లా గత సంవత్సరం నుంచి పార్టీ నేతృత్వాన్ని బహిరంగంగానే సవాలు చేస్తూ వచ్చాడు. ఆర్టికల్ 370 గురించి పార్టీ వైఖరిని ప్రశ్నించాడు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదా కోసం స్పష్టమైన పోరాటం చేయడం లేదని మండిపడ్డారు. ఒక్కో అంశంలోనూ రుహుల్లా పార్టీ చీఫ్ ఒమర్ అబ్దుల్లాకు కొరకరాని కొయ్యలా మారాడు. రోజురోజుకి వారి సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈసారి ఉప ఎన్నిక రాగానే అది బహిరంగ యుద్ధంగా మారింది. ఎన్సీ అభ్యర్థి ప్రచారానికి రుహుల్లా పూర్తిగా దూరంగా ఉన్నాడు. అయినా ఆయన నిశ్శబ్దం ప్రజలకు పెద్ద సందేశంగా మారింది. ఎన్నికల రోజు రాత్రికి ఫలితాలు స్పష్టమైన వెంటనే రుహుల్లా ఖురాన్ శ్లోకం పెట్టి ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. అహంకారం పతనాపతమంటూ రాసుకొచ్చాడు. అది ఎవరిని ఉద్దేశించిందో అందరికీ స్పష్టమవుతుంది. ఈ ఎన్నికను ఎదురు దెబ్బగా కాకుండా పాఠంగా తీసుకోవాలని సీనియర్ అబ్దుల్లా వ్యాఖ్యానించి కొడుకు పుండు మీద కారం చల్లినట్లయింది.